నమస్తే అండి, ఎలా ఉన్నారంతా? బాగున్నారా? మీకు మంచి ఆరోగ్యమైన వంట చెబుతాను, ప్రతి ఒక్కరూ చేసుకోగలిగేలాగా. లచ్చించారు పూర్వం పెట్టుకునేవారు. అలాగా కుండ పెట్టి నియమనిష్టలు పాటించి లచ్చించారకుండా కోరాటకుండా అని పెట్టుకుని మరి వారం రోజులకి ఒకసారి లచ్చించారు కాసేవారు. శుక్రవారం, మంగళవారం, సోమవారం కాకుండా ఉన్న రోజుల్లో బుధవారం, లక్ష్మీవారం, ఆదివారం, శనివారం ఆ రోజుల్లో మాత్రమే కాసేవారు. మంచిది, శుభదాయకం. లక్ష్మీదేవి కదా. మరి సోమవారం అయితేనేమో శోకానికి ఓర్చుకోలేను, సోమవారం మీరు కాసుకోకండి నన్ను అంటదట లచ్చించారు. అలానే మరి మంగళవారం అయితే మంటలకైనా ఓర్చుకుంటాను, మంగళవారం కాసుకోండి అంటదంట. మరి మంగళవారం మరి ఆవిడ ఓర్చుకుంటానన్నదని మనం మంట పెట్టం కదా, అందుకని మనం చెయ్యం. శుక్రవారం సుఖం కోరతాను అంటది కానీ లక్ష్మీదేవి కదా, మనం పొయ్యి మీద పెట్టి మరిగించాలని శుక్రవారం మంగళవారం మనం నిర్ణయించుకున్నాం. సోమవారం అయితే లక్ష్మీదేవి లచ్చించారు కాయొద్దని చెప్పిందనమాట అని చేసేవారు కాదు. ఇలాగా కుండలో బియ్యం కడిగిన నీళ్ళు, మళ్ళా అన్నం ఉడికిన తర్వాత వచ్చిన గింజ చల్లారిక పోసేవారు. రెండు పూట్ల ఉదయం సాయంకాలం అలా పోస్తూ ఉంటే మరి పైన వచ్చిన నీళ్లు తీర్చేయడం, మళ్ళీ కొత్తగా అంటే మరి కుండ నిండిపోతుంది కదా, పలసగా నీళ్ళు వస్తాయి, అవి తీసేసి మళ్ళీ గింజి మళ్ళీ బియ్యం కడిగిన నీళ్ళు. అప్పుడు మరి పది మంది ఉండేవారు, పన్నెండు మంది ఉండేవారు, ఎనిమిది ఉండేవారు, తినేవారు. ఎక్కువ గింజి ఎక్కువ బియ్యం కడిగిన నీళ్ళు మరి పెద్ద కుండ పెట్టి వండేవారు. ఈ ఈ కుండ కూడా కూరాట కుండ పెద్దది పెట్టేవారు, లచ్చించారు కుండ. అయితే అలా చేసేవారు కదా. అప్పుడు ఇలా వేయగా వేయగా ఇదేమవుతుంది, వారం రోజులకి ఒక ఐదారు లీటర్లో వచ్చేది. చక్కగా పెద్ద దాకా పెట్టేసి అందులో ఇదిగో కొత్తిమీర, పచ్చిమిర్చి, మరేమో ఉల్లిపాయ, కరివేపాకు, అలాగే రెండు వంకాయలు, రెండు బెండకాయలు, ఇంతేనండి. ఉప్పు, కారం, పసుపు ఇవే వేసేసి చక్కగా మరిగించేవారు. కనీసం ఒక గంట అయినా మరిగించేవారు. పుల్లల పొయ్యిలు కదా, ఓకే దాకా పెట్టేసి మట్టి పాత్ర ఒక ఏదో పాత్ర చక్కగా అందులో పోసేసి ఇవన్నీ వేసేసి మూత వేయకూడదు, పొంగిపోతుంది. పాలు ఎలా పొంగుతుందో అలా పొంగిపోద్ది. చక్కగా గరిటె పెట్టి తిప్పుతూ ఉండేవారు. ఈ వేసిన ముక్కలన్నీ మెత్తగా అందులో ఉడికిపోతాయి. తినడానికి పనిచేయవు కానీ లచ్చించారు మాత్రం వేసుకుంటాం అనమాట. అందులో ఉండే ఒక రుచి అనేది లచ్చించారులోకి దిగిపోతుంది. మరి అదే ఆరోగ్యం అండి పూర్వం, అదే గొప్ప ఆరోగ్యం అనమాట. చక్కగా లచ్చించారు పెట్టుకునేవారు. ఎవరన్నా పెట్టుకోలేని వాళ్ళు ఉంటే అడిగి మరీ పెట్టుకెళ్ళేవారు. మరి మేము కాసుకుంటాం కొంచెం వేయమంటే పచ్చి వేయకూడదు లక్ష్మీదేవి అని లక్ష్మి లచ్చించారు పెట్టిన తర్వాత మాత్రమే వేసేవారు. మా అమ్మగారికి పాపం నాకులాగా పెద్ద చెయ్యండి, పచ్చిదే పోసేసేవారు. అలాగే వేయకూడదు అని ఇవ్వరు అనుకోండి. సరే, మరి పెద్దవాళ్ళు కొంతమంది అలా చేస్తారు కదా. ఇప్పుడు ఈ కుండ అయితే మీకు ఇంత శ్రద్ధగా ముట్టుకోకుండా తను మరి ముట్లు అయ్యి ఉంటాయి కదా, ముట్టుకోకుండా మైలు ఏదన్నా గాలి తగిలితే ఆ కుండ తీసేయాలి, ఎక్కడికన్నా వెళ్ళొస్తే ముట్టుకోకూడదు, ఇలాగ శ్రద్ధగా చేసుకోవాలి. అలా చేసేవారు. మరి అందరూ అలా చేయలేరు కదా. అలా చేయకుండా ఇలా చేసుకోండి.
ఎవరు టౌన్లో ఉన్నారా, కాశీలో ఉన్నారా, మీరు ఎక్కడో ఉన్నారా, అన్నం వండుకు తినరా? తింటారు కదా. అన్నం వండుకునే ప్రతి ఒక్కరు కూడా మీరు కుక్కర్లోని, రైస్ కుక్కర్లోని, మరి ప్రెషర్ కుక్కర్లోని కాకుండా ఇలాగా చక్కగా మీరు నేను చెప్పినట్టుగా నీళ్లు గిన్నెతో పెట్టుకుని నీళ్లు మరిగేటప్పుడు బియ్యం కడిగిన వేసి ఉడికిన తర్వాత వారితే ఇలాగ ఉడికిన తర్వాత వంచేమనుకోండి, అది గింజ. ఇది ఈ అన్నం ఉడికిపోయిన తర్వాత నేను ఇందులోకి వంచాను చక్కగా. ఇది గింజ, ఇది గింజ కదా. ఈ గింజ నేను నిన్న పోసిందండి. నిన్న అలాగ అన్నం వండి ఉంచితే వచ్చిన గింజ ఇది. అది నిన్నటిది కదా, ఇది ఈ రోజుది. ఈరోజు అన్నం వండాను కదా, వాచిన గింజ. ఇది బాగా చల్లారాలి. చల్లారిక మాత్రం ఇందులో పోయాలి. పోతే ఏమవుతుందంటే చక్కటి పులప అనేది వచ్చి మంచి స్మెల్ వస్తుంది. లచ్చించారనే అభివృద్ధి దానికి జరుగుతుంది అన్నమాట. అలాగే ఒక ఐదు రోజులు ఆరు రోజులు వేసుకోండి. కొంచెం కొంచెం వస్తుందండి, ఇద్దరు మనుషులు ఒక గ్లాసులు వస్తుంది. ఎలాగంటే ఒక వారం రోజులు అలా వేసుకోండి. ఈ గింజ ఉంది కదా, ఇది చల్లారింది తర్వాత అందులో వేసేయండి. ఇది చల్లారిన తర్వాత అందులో వేసేయండి. అలాగా మీరు ఎన్ని మాటలు అన్నం వండుకుంటే అన్ని మాటలు అలా వేస్తే పైన వచ్చిన నీళ్ళులా తేరుకుంటుంది కదా, అది తీసేసి మొక్కలకు అందులో నీళ్ళు కలిపేసి మొక్కలకు పోసారనుకో, మీరు ఏమి ఏ పోషకాలు ఇవ్వక్కర్లేదు. ఇది పైన వచ్చిన నీళ్ళు మరి రోజు వేస్తుంటే ఇది నిండిపోతుంది కదా, పైన వచ్చిన నీళ్ళు తీసేయాలి కదా. మరి నీళ్ళు అంటే పలసది పైకి వచ్చి తేరుకుంటుంది, చిక్కది ఆ అడుక్కి వెళ్ళిపోద్ది అనమాట. ఆ పలస తీసేస్తే మళ్ళీ మనం వేయటానికి ఉంటుంది. అలా వేసేసుకుని ఉంచుకుని మీరు వారం పది రోజులకి చక్కగా నేను చెప్పినట్టుగా కరివేపాకు, పచ్చిమిర్చి, మరి అలానే ఉల్లిపాయ, టమాటా రెండు, వంకాయలు రెండు, మరి బెండకాయలు, కొత్తిమీర, మరి ఇవి ఇయ్యనండి. ఉప్పు కారం పసుపు వేసేసామా చక్కగా ఏం చేయాలి, ఇందులో వేసేసి ఇవన్నీ సిమ్లో పెట్టేసి ఒక గరిటె వేసేసి ఉంచేయండి. ఒక అరగంట అయినా పర్వాలేదు, మరిగేటప్పుడు పలసగా ఉంటుంది. మరిగి చల్లారిన తర్వాత చిక్కబడుతుంది. అది నాలుగు రోజులు ఉంచుకుని వేసుకుని హ్యాపీగా తినొచ్చు. ఏ ఫ్రిడ్జ్లోని కూడా పెట్టవలసిన అవసరం లేదండి. గొప్ప ఆరోగ్యం, మామూలు ఆరోగ్యం కాదు, చాలా గొప్ప ఆరోగ్యం ఇది. లచ్చించారు పూర్వం చేసుకునేది ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చు. నేను చెప్పిన విధంగా మీరు చేసుకున్నారు అంటేనే. మరి ఇంకొకటి చెప్పనా, ఇప్పుడు మరి హోటల్లో చాలామంది చాలా రకాలుగా వెయ్యి పదిహేను వందల మనిషికి వచ్చి బిల్లు కట్టి ఏమో ఇంకా ఎక్కువ కడతారేమో కట్టి మరి వెళ్ళి తింటారు. మంచి మంచి పలావులు రకరకాల ఫ్రైలతో తింటారు కదా. అలాంటప్పుడు మరి రైసు అన్నం వండుతారు కదండి, భోజన హోటల్ ఉంటుంది కదా, వారు ఈ గింజ వృధా చేయకుండా రోజు అన్నం వండుతారు. వారైతే మాత్రం కుక్కర్లో అవి పెట్టడం జరగదు, అన్నం వారుతారు, ఒక బుట్టలోకి వంచడం జరుగుతుంది. ఆ గింజి అలా రెండు రోజులకి కలిపారనుకోండి, రెండు మూడు రోజులకి బోల్డ్ అవుతుంది. అది లచ్చించారు పెట్టి ఒరిజినల్గా అందులో ఏమీ కలపకుండా ఇలాంటి ఐటమ్, ఇంతే ఐటమ్, వంకాయలు, బెండకాయలు, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఉప్పు, కారం, పసుపు ఇంతే వేసేసి బాగా మరిగించేసి ఒక కప్పు పెట్టారనుకోండి భోజనం వాటిల్లో భోజనానికి లచ్చించారు అని, ఒక యాభై రూపాయలు పెట్టుకుంటే కప్పు చాలా సవక లెక్కే. వెయ్యి రూపాయలు పదిహేను వందల బిల్లు వస్తుంది కదా. మరి ఇది ఎన్ని కప్పులు అవుతే అన్ని యాభైలు వస్తే ఈ వెయ్యి పదిహేను వందల కన్నా ఎక్కువే వస్తుంది. లచ్చించారంటే లక్ష్మి తెచ్చి పెడుతుంది, అంత గొప్ప అభివృద్ధి అవుతుంది. ఇది చాలా గొప్ప ఆరోగ్యమైన ఫుడ్ కాబట్టి నేను చెబుతున్నాను. లచ్చించారు ఒకవేళ ఎక్కడైనా పెడుతున్నారా, అది కృత్రిమంగానే పెడుతున్నారేమో తప్ప ఇలా పెడుతున్నారని నాకు అనుకోవటం లేదండి నేను. ఇప్పుడు ఈ మధ్యలో ఎప్పుడో కానీ ఫంక్షన్లో లచ్చించారు వేసారు అన్నారు. లచ్చించారు అంటే వారం పది రోజులు ప్రాసెస్ జరిగిన తర్వాత లచ్చించారు పెట్టుకోవాలి మనం, అవుతుంది. ఇప్పుడు నేను మీకు నేను చెప్పాను కదా, అలాగా అప్పటికప్పుడు పెట్టేది అది కృత్రిమంగా ఏదో ఆ స్మెల్ వచ్చేలాగా ఏమన్నా చేస్తారేమో. ఇలా ఒరిజినల్ స్మెల్, ఒరిజినల్ రుచి, ఆరోగ్యం ఉండేది చేసేరు అంటే అవ్వదండి. వారం పది రోజులు ప్రాసెస్ జరిగిన తర్వాత అప్పుడు లచ్చించారు అవుతుంది. అది హోటల్ వారు అలా చేస్తే బాగుంటుంది. ఇప్పుడు విన్నారు కదా మీరు ఈ మాట, విన్నవారు కూడా భగవంతుడు వారికి తెలివితేటలు ఉన్నవారు. మరి నా వీడియోలు అంతంత మాత్రానే హోటల్ వారు అయ్యి చూసేసి చేసేసుకుంటారని కాదు కదా. ఇప్పుడు మీరు ఎవరైనా విన్నారనుకోండి, అలాగా ఆ గంజి కింద పోయకుండా కొంచెం మనీ ఇచ్చి మనం పులబెట్టి లచ్చించారు పెట్టి చిన్న బిజినెస్లా పెడితే కోట్లు సంపాదించవచ్చేమో అని అంటే కొంచెం తెలిసింది అలా మాట్లాడేస్తున్నానండి. లేదు అంటే వారికి చెప్పి ఇలాగన్నా చేయొచ్చు. కానీ ఇది మంచి ఆరోగ్యం, వారు డబ్బులు కోసం చేసినట్టు కాదు. లక్ష్మి ఆవిడే వచ్చేస్తుంది లచ్చించారు మనం నిజంగా బిజినెస్గా పెడితే. కానీ మంచి ఆరోగ్యం అమ్మని వారు కూడా అవుతారండి. బోల్డన్ని పిజ్జాలు, బర్బాలు, ఫ్రైలు, రకరకాల దమ్ము బిర్యానీలు చేస్తారు కదా, మరి అమ్ముతున్నారు కదా. వాటిల్లో ఏమొస్తుందో పుణ్యం నాకు తెలియదు. కానీ నిజంగా ఇలాంటి లచ్చించారు అనేది మాత్రం మరి చక్కగా వారు భోజనం హోటల్ అయితే మరి ఆ గంజి వృధా చేయకుండా పులియబెట్టి లచ్చించారు పెట్టి మరి భోజనం హోటల్లో కనుక సర్ప్లా చేయగలిగితే మరి లక్ష్మి నిజంగా వచ్చి తీరుతుందండి. దానివల్ల పుణ్యం కూడా వచ్చి తీరుతుంది. ఇది నిజంగా నిజం. మరి ఇది ఇలా చెప్పొచ్చునో లేదో నాకైతే తెలియదు. నాకేమో ఏదో అవుతుంది, నాకు ఎవరో ఏదో మెడల్స్ వేస్తారని కాదు. నా వీడియోలు అయితే అంతంత మాత్రం నాకు తెలిసింది మాత్రం ఇంతే. ఇది మీకు నేను చెప్పాలని ఈ వీడియోలో నేను చాలా ఆలోచనతో ఉన్నాను. చెప్పనా, చెబితే ఎవరన్నా చేసుకుంటారా లేదా, సరేలే అని ఈ రోజుకి ఈ సంకల్పం కలిగింది. ఇలాగా కుండలో ఊరబెట్టుకోవడం అనేది హోటల్ వారికి కానీ ఇంట్లో వారికి కానీ కుదరదు. చక్కగా హోటల్ వారైనా సరే ఎక్కువ గింజ ఉంటుంది కదా, ఒక పది లీటర్లు వచ్చిందనుకోండి, ఏదన్నా పెద్ద డ్రమ్ ఉంటాయి కదా డ్రమ్ములు, పెద్ద పెద్ద గిన్నెలు వాడతారు, అందులో పోసేసి మూత పెట్టించేయాలి. మర్నాడు చల్లారిన గంజి మళ్ళీ అందులో పోసారనుకోండి, వారికి రెండు మూడు రోజులకే లచ్చించారు అయిపోతుందండి. వేరే వాటికి కూడా సర్ప్లస్ చేసేయచ్చు. ఇంచక్క నిజం అంటారా కాదంటారా, నేనన్నది పనికిరాంది కూడా అమ్మేసి డబ్బులు చేసుకుంటున్నారండి. అదే మనం అత్తారబత్తంగా కొనుక్కొని తినేస్తున్నాం కదా. ఇలాంటి ఆరోగ్యమైన చేస్తే తప్పకుండా మనకి పుణ్యము వస్తుంది, ఆరోగ్యం తిన్నవారికి గొప్ప ఆరోగ్యం కూడా వస్తుందండి. ఇలాగా ఎవరన్నా తెలిసి చెప్తారా, చేసుకుంటారా?
సరేలేండి, ఇంట్లో అయినా సరే ఇలా చేసుకోవచ్చు. వచ్చిన గింజ ఒక సాటు పెట్టండి, మళ్ళీ వచ్చిన గింజ చల్లారాక అందులో పోసేయండి. అలాగా ఒక ఒక ఆరు సార్లు చేశారనుకోండి, చక్కగా లచ్చించారు అయిపోతుంది. చక్కగా ఇవన్నీ కట్ చేసేసుకోండి, చేసేయండి, లచ్చించారు కాసేసుకోండి, అయిపోయింది. అంతేనండి, ఏమీ పెద్ద పని ఏమీ కాదు. కానీ ఇందులో నూనె కానీ తాలింపు కానీ ఏమీ అవసరం ఉండదు. లచ్చించారు తాలింపు పెట్టకూడదు, శుభం కాదు అనేవారు మా అమ్మగారు. ఇది నూనె లేని ఐటమ్ కదా, దానివల్ల కూడా ఎవరన్నా బిజినెస్ పెడితే డెవలప్ అయిపోతుందండి. నిజంగా నిజం ఇది, కాదంటారా అవునంటారా? నేనైతే అవుననే అంటాను. అవ్వాలి పదివేలకి ఎవరికైనా సరేనా వీడియోలు చూసి మరి నేను అంటూ ఉంటానండి. మా వారంటారు అని, మరి మనసు పెట్టి చేస్తే బాగుంటుంది, మనసుంటే మార్గం ఉంటుంది అని అది చాలామంది వాడతారు. అలాగా అనేటప్పటికీ నేను కూడా అలా అంటాను కదా అనుకుంటాను. అలా ఆనందం కలుగుతుందండి. లచ్చించారు మరుగు మరుగుతున్నప్పుడు మంచి స్మెల్ వచ్చేస్తుందండి. తప్పకుండా ఇప్పుడు నేను చెప్పిన దాన్ని బట్టి ప్రతి ఒక్కరూ లచ్చించారు పెట్టుకుంటారండి, పెట్టుకునే తీరుతారు మరి. అవునా, ఆరోగ్యం పోగొట్టుకుంటారు కదా, ఇదే గొప్ప ఆరోగ్యం. మరి ఎన్ని రకాలు మీరు తిన్నా వారం రోజుకి ఇది తిన్నారనుకో, మీకు ఆరోగ్యం వచ్చేసినట్టే. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.